హాయ్ అండి, ఈరోజు సండే కదా, పిల్లలైతే వీడియో తీయటానికి ఇంటి దగ్గరే ఉంటారని నేనైతే ఈరోజు వీడియో పెడతానన్నాను కదండి, పాలు వీడియో. అందుకే ఇవాళ అయితే వీడియో తీస్తున్నాను. మాదైతే పెద్ద దూడ, ఇంకా ఫస్టే పాలు తాగుతుంది, లాస్ట్లో అయితే పాలు ఉంచను. ముందుగా మా గేదెలన్నింటినీ క్లీన్ చేసి అయితే పిల్లలు మా నాన్నగారు కట్టేశారండి. నేనైతే పాలు తీయటానికి ఇప్పుడే వచ్చాను. ఇంకా వాళ్ళు క్లీన్ చేసినా కానీ దూడ తాగుతుంది కదండి, అందుకే రొమ్ములు మొత్తం క్లీన్ చేస్తాను. గేదెలు నీళ్ళు తాగిన వెంటనే పాలు అయితే తీయకూడదు, కొంచెం సేపు అయితే ఆగాలి. నీళ్ళు తాగిన వెంటనే పాలు తీస్తే కొంచెం శాతం అనేది తగ్గుతుందండి, తర్వాత అయితే కొంచెం శాతం ఎక్కువగా పడుద్ది. ఈ పాల మీద వచ్చే డబ్బులకి ఆ పశువుల్ని మేపడానికి మేపే దానాకి ఖర్చుకి సరిపోతుందని ఇప్పుడైతే ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదండి గేదెలు మేపడానికి అయితే. పాల రేట్లు అలా ఉన్నాయి, తక్కువగా ఉండటం వల్ల ఎవరు మేపాలని ఇంట్రెస్ట్ చూపించట్లేదు. గేదెలు పాలు తీసేటప్పుడు అయితే కదలకూడదండి, అటు ఇటు కదిలితే కూడా శాతం పడదు. కాబట్టి వాటిని పాలు తీసే టైంలో ఇట్లా పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ ఏదో ఒకటి దానా రూపంలో పెట్టి మనం పాలు తీయటం వల్ల గేదెలు అయితే కదలవు. గేదెలు కదలకుండా ఉంటే కూడా శాతం ఎక్కువగా పడిద్దండి. మనం పాలు తీసేటప్పుడు కూడా నిదానంగా తీస్తే ఫ్యాట్ అనేది తక్కువ పడుతుందండి. పాలు తీయటం కూడా స్పీడ్గా తీయాలి. పాలు మార్చి మార్చి తీయటం వల్ల కూడా శాతం అనేది డౌన్ పడుతుంది. ఈ టైంలో పంట పొలాల్లో పచ్చిగడ్డి ఎక్కువగా దొరికిద్ది కాబట్టి రైతులు ఏం చేస్తారంటే పచ్చిగడ్డే మేపుతారండి. పచ్చిగడ్డి మేపితే పాలు అనేవి దిగుబడి ఎక్కువగా ఉంటుంది, కానీ శాతం అనేది డౌన్ పడుతుంది. నైట్ అయినా గేదెలకి ఎండుగడ్డి మేపండి. ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుందండి. వీడియో తీయటం అయితే కుదరక అటు ఇటు తిప్పుతుంది ఫోన్ అయితే. ఇంకా మా బాబు వచ్చి ఫోన్ అయితే తీసుకున్నాడు, నేను తీస్తాను తీయని. మా బాబు తీసుకుంటే ఈ దరికి వచ్చి తీస్తాను క్లారిటీగా ఉంటుందంటే ఇంకా ఈ దరికి రా అన్నాను. వాడు వచ్చేటప్పటికి ఏమైందంటే గేదె బెదిరి అటైతే జరిగేసిందండి. గేదె అలా అయితే జరిగి వెళ్ళకూడదు. మనం పాలు తీసేటప్పుడు గేదె అనేది మనం ఎక్కడైతే కూర్చున్నామో అక్కడే ఉండాలి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే శాతం అనేది చేంజ్ అయిపోతుంది, డౌన్ పడిపోతుంది. గేదె కదలకుండానే ఉండాలండి. మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడే కూర్చుని పాలు తీసేటట్టుగా ఉండాలి, అటు ఇటు కదలకూడదు. ఒకవేళ ఈగలు ఏమన్నా ఉన్నా ఇంకొకళ్ళ నుండి ఇసురుకునేటట్టు ఉండాలి. గేదె అయితే కదిలితే శాతం అనేది పడదండి. మా గేదె అయితే ముదురుపాడే కాబట్టి మాకైతే అంత ఇబ్బంది ఉండదండి. కదిలినా కూడా అంత తక్కువేం పడదు, టెన్కి అబవ్నే పడుతుంది. పాలు మీరు ఏళ్ళు మడతేసి తీసినా సాఫీగా తీసినా పాలు అయితే స్పీడ్గానే ఉండాలండి. కొన్ని తీసినా ఎక్కువ తీసినా పాలు తీసేటప్పుడు మాత్రం స్పీడ్గా తీయండి. ఒకవేళ స్పీడ్గా తీసినా కూడా శాతం పడకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా మార్చి తీయండి. పాలు ఒక్కళ్ళే తీయకుండా రోజు వేరే వేరేగా తీసి చూడండి, శాతంలో అనేది డిఫరెంట్ అనేది కంపల్సరీగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా వీడియోలు చేయాలేమో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరినైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.